లక్ష్య సాధనకు అంధత్వం అడ్డు కాదంటూ నిరూపిస్తున్నారు సంగారెడ్డి జిల్లా జహీరాబాద్కు చెందినటువంటి శివాని. దేశంలోని అత్యున్నత కళాశాలలు అయినటువంటి ఐఐఎం కళాశాలల్లో అత్యుత్తమ ప్రతిభ కనబర్చి సత్తా చాటారు. మొత్తంగా దేశంలోని ఇరవై ఒక్క ఇన్స్టిట్యూట్స్ ఉంటే వాటిల్లో పంతొమ్మిది వాటికి అర్హత సాధించారు. ప్రస్తుతం శివాని మనతో ఉన్నారు. ఆమె ఈ ఇంతటి ఘనత ఎలా సాధించారనే విషయాలు తెలుసుకుందాం. మా ముందుగా కాంగ్రెస్ అని కూడా చెప్పొచ్చు.
Thank you so much sir. Thank you.
ఈ ఇంతటి ఘనత అంటే సహజంగా ఒక సీటు సంపాదించాలంటేనే చాలా ఇబ్బంది కూడుకున్నది, అదే చాలా కష్టతరమైన అంశం. అలాంటిది మీరు ఏకంగా పంతొమ్మిది కళాశాలలకు అర్హత సాధించారు, ఎలా సాధ్యమైంది?
సో యాక్చువల్గా ఏంటంటే నేను గ్రాడ్యుయేషన్ బీబీఏ స్ట్రీమ్లో చేశాను. సో బీబీఏలో మనకి హెచ్ఆర్, మార్కెటింగ్, ఫినాన్స్ అనేది బేస్ సబ్జెక్ట్స్. సో నాకు ఆల్రెడీ ఆ సబ్జెక్ట్స్ అంటే చాలా ఇంట్రెస్ట్. వాటిని ఇన్డెప్త్గా నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్తోనే ఎంబీఏ చేద్దామని డిసైడ్ అయ్యాను. సో ఏంటంటే కోచింగ్ నేను యాక్చువల్గా ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు మాకు జూన్లో లైక్ ఫైనల్ సెమిస్టర్ కంప్లీట్ అయిపోయింది. సో జూన్ టు నవంబర్ కంప్లీట్గా సిక్స్ మంత్స్ కోచింగ్ నేను తీసుకున్నాను, ఆన్లైన్ కోచింగ్. సో క్యాట్లో బేసిక్గా త్రీ సబ్జెక్ట్స్ ఉంటాయి, క్వాంట్స్, డిఐఎల్ఆర్ అండ్ విఏఆర్సి అని చెప్పేసి. సో త్రీ సబ్జెక్ట్స్కి కూడా ఈక్వల్గా టైం స్ప్లిట్ చేస్తూ ప్రిపేర్ అయ్యేదాన్ని. సో కోచింగ్తో పాటు నేను మా సిస్టర్స్తో కానీ ఈవెన్ ఐఐఎమ్స్లో చదువుతున్న ప్రజెంట్ స్టూడెంట్స్తో కూడా మాకు మా కోచింగ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు కనెక్ట్ చేశారు. సో వాళ్ళతో కూడా నేను ప్రాక్టీస్ చేస్తూ ఉండేదాన్ని. సో అలా నేను కంప్లీట్గా కన్సిస్టెంట్ కన్సిస్టెంట్ ప్రిపరేషన్తో అపియర్ అయ్యాను. అండ్ రిటన్ టెస్ట్లో నేను nineteen colleges cut off clear చేశాను out of twenty one I I Ms. ఆ తర్వాత మనకి జాన్, ఫెబ్ అండ్ మార్చ్లో ఇంటర్వ్యూస్ ఉంటాయి. సో ఇంటర్వ్యూస్ అయిపోయాక నాకు సిక్స్టీన్ కాలేజెస్ నుండి కన్ఫర్మేషన్ వచ్చింది. సో ఆ సిక్స్టీన్ కాలేజెస్లో నేను ఐఐఎం ఇందోర్ని చూస్ చేసుకున్నాను ఎంబీఏ చేయడానికి.
అంటే ఈ మీరు ఆ శిక్షణ తీసుకునే సమయంలో ఎలాంటి శిక్షణ తీసుకునేవాళ్ళు? అంటే టైం ఎలా కేటాయించేవారు? మార్నింగు, మధ్యాహ్నం, అలాగే ఈవినింగ్ ఏ ఏ సమయాల్లో ఏ సబ్జెక్టు కేటాయించేవాళ్ళు ఎక్కువగా?
సో ఏంటంటే నాకు బేసిక్గా కొంచెం క్వాంట్స్ కొంచెం ఎక్కువ ప్రాబ్లం అయ్యేది మిగతా రెండు సబ్జెక్ట్స్తో కంపేర్ చేస్తే. అండ్ ఇంగ్లీష్ నేను కొంచెం ఈజీగా చేయగలిగేదాన్ని. సో ఇంగ్లీష్కి కొంచెం, సో ఫస్ట్ పర్ఫెక్షన్ లైక్ ఉన్న సబ్జెక్ట్కి నాకు అందులో ఆల్రెడీ కాన్ఫిడెంట్ ఉంది లైక్ ఉంది కాబట్టి నేను కొంచెం బేసిక్గా దాంతో నా ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. సో ఏంటంటే దానివల్ల నాకు ఫస్ట్ కాన్ఫిడెన్స్ వచ్చేసింది. సో ఈ సెక్షన్లో నేను ఖచ్చితంగా స్కోర్ చేయగలుగుతాను అని అనిపించింది. సో ఆ తర్వాత కొంచెం క్వాంట్ లైక్ విఏఆర్సీని కొంచెం తగ్గించి ఆ ఎక్స్ట్రా టైం అనేది క్వాంట్స్కి పెట్టడం స్టార్ట్ చేశాను. నాకు మ్యాథ్స్ బేసిక్గా కొంచెం టఫ్ అనిపించేది. సో ఏంటంటే మ్యాథ్స్కి ఇనీషియల్గా మా కోచింగ్ ఇన్స్టిట్యూట్ ఫ్యాకల్టీ మెంబర్స్ వాళ్ళు ఆల్రెడీ ఐఐఎం అలుమ్నే అనమాట, లైక్ ఐఐఎం లక్నో అలుమ్నే వాళ్ళు. సో వాళ్ళు ఇనీషియల్గా మాకు ఫస్ట్ మ్యాథ్స్ సబ్జెక్ట్ టీచ్ చేయకుండా లైక్ విజువలైజేషన్ పార్ట్ ఎలా ఉంటుంది, without using pen and paper మనం ఎలా నేర్చుకోవచ్చు, ఎలా ఇమాజిన్ చేస్తూ నంబర్స్ని ఎలా ఊహించుకుంటూ మనం నేర్చుకోవచ్చు అనేది నేర్పించారు. సో అలా బేసిక్గా అలాంటి టైం వన్ మంత్ అలా అయిపోయాక అప్పుడు సిలబస్లోకి వెళ్ళాము. సో నేను బేసిక్గా లైక్ టైమింగ్ అంటూ లైక్ టైమింగ్ని ఈక్వల్గా డివైడ్ చేసేదాన్ని త్రీ సబ్జెక్ట్స్. సో అలా విఏఆర్సీలో కాన్ఫిడెంట్ వచ్చాక కొంచెం క్వాంట్స్కి ఆ టైంని ఎక్స్ట్రా పెట్టాను.
అంటే సహజంగా అన్ని అవయవాలు ఉన్న వాళ్ళు చదువుకుని దాంట్లో సీటు సంపాదించడం అంటే కష్టతరంగా ఉండేది. కానీ మీరు పూర్తిగా అంధత్వం ఉన్నా కానీ ఎలా సాధించగలిగారంటే వాళ్ళు?
సో ఏంటంటే బేసిక్గా మాకు అది స్కూలింగ్ నుండే చాలా స్ట్రాంగ్ ఫౌండేషన్ అనేది వచ్చింది. నా స్కూలింగ్ నేను ఇక్కడ దేవ్నార్ స్కూల్ ఫర్ the blind అని హైదరాబాద్ బేగంపేటలో ఉంది, అక్కడ చేశాను. సో బేసిక్గా అక్కడ బ్రెయిల్తో పాటు అదర్ టెక్నాలజీకి కూడా వాళ్ళు స్టూడెంట్స్ని బాగా ఎక్స్పోజ్ చేస్తారు. లైక్ కంప్యూటర్స్ వాడడం కానీ, ఈవెన్ చాలా మాకు లైబ్రరీ ఉండేది. సో అక్కడ స్కూలింగ్ నుండే చాలా స్ట్రాంగ్ ఫౌండేషన్ అనేది వచ్చింది. సో స్కూలింగ్ నాకు అక్కడ టెన్త్ కంప్లీట్ అయ్యాక నాకు కంప్లీట్గా కాన్ఫిడెన్స్ వచ్చింది. లైక్ రెగ్యులర్ స్టూడెంట్స్తో నేను చదివినా కూడా వాళ్ళతో కంపీట్ అవ్వగలుగుతాను అలా అని చెప్పి. సో అందుకనే నేను ఇంటర్మీడియట్ కానీ గ్రాడ్యుయేషన్ కానీ రెగ్యులర్ కాలేజెస్లోనే చేశాను. సో బేసిక్గా మనం చెప్పొచ్చు టెక్నాలజీ అనేది one of the main factor మాకు ఈజీగా అవ్వడానికి హెల్ప్ చేస్తుంది ప్రజెంట్ డేస్లో.
అంటే ఈ టెక్నాలజీని ఏ విధంగా, అంటే మీరు ల్యాప్టాప్ని కానీ అలాగే మొబైల్ కానీ చాలా ఈజీగా మోడి చే ఆపరేట్ చేయబో చేయగలుగుతున్నారు. అంటే మీకు ఎప్పటి నుంచి, అంటే చిన్ననాటి నుంచే ఈ సిస్టమ్ మీద కూడా అలవాటు ఉందా, లేకపోతే ఈ మధ్యలో చదువుకునే సమయాల్లో నుంచే ఈ సిస్టమ్ పైన అవగాహన వచ్చిందా?
సో మాకేంటంటే మా స్కూల్లో సిక్స్త్ స్టాండర్డ్ నుండి కంప్యూటర్ క్లాసెస్ అని చెప్పి ఉంటాయి. సో అక్కడ నుంచే వాళ్ళు స్టార్ట్ చేస్తారు. బేసిక్గా వన్ ఇయర్ అంతా మనకి కీబోర్డ్ ఓరియంటేషన్ ఇవ్వడం, థియరీ పార్ట్ నేర్పించడం ఇదంతా చేస్తారు. ఆ తర్వాత వాళ్ళు మనకి కంప్యూటర్ కోచింగ్ బేసిక్స్ వరకు అయితే స్కూల్లోనే నేర్చుకున్నాను నేను. సో ఆ తర్వాత నా టెన్త్ క్లాస్ అయిపోయాక బెంగళూరుకి వెళ్ళి మిత్రజ్యోతి అని చెప్పి ఒక కోచింగ్ ఇన్స్టిట్యూట్ ఉంది. సో అక్కడికి వెళ్ళి నేను నా కంప్యూటర్ స్కిల్స్ అనేది ఇంప్రూవ్ చేసుకున్నాను.
అంటే బేసిక్గా మీకు మొదటి పుట్టుకతోనే అంధత్వం వచ్చిందా, మధ్యలో ఏమైనా వచ్చిందా? అంటే
బై బర్త్ కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ విజువల్ లాస్ ఉంది.
ఇప్పుడు మొత్తంగా ఈ మొత్తం అన్ని కాలేజీలు కూడా ఇండోర్ ఎంచుకున్నారు. అట్లే అదేవిధంగా మీకు ఐఐఎం ఏ సబ్జెక్ట్ ఎంచుకున్నారో దానిపైన మీకు ఎలాంటి ఆసక్తి ఉంది?
ఇది లైక్ ఏంటంటే జనరల్ ఎంబీఏ ఫస్ట్ ఇయర్ మనకి అన్ని సబ్జెక్ట్స్ లైక్ అన్ని డొమైన్స్ని కవర్ చేస్తూ సబ్జెక్ట్స్ ఉంటాయి. లైక్ ఫినాన్స్ కానివ్వండి, మార్కెటింగ్ కానివ్వండి, హెచ్ఆర్, ఆపరేషన్స్, సో అన్ని డొమైన్స్ని కవర్ చేస్తూ సబ్జెక్ట్స్ ఉంటాయి. అండ్ సెకండ్ ఇయర్లో ఏంటంటే మనకు అగైన్ బిడ్డింగ్ ప్రాసెస్ అని చెప్పి ఉంటుంది. బిడ్డింగ్ ప్రాసెస్లో ఏం జరుగుతుందంటే మనకి నచ్చిన సబ్జెక్ట్స్ అన్నీ మనం చూస్ చేసుకోవచ్చు. సో దానికి ఉన్న లైక్ కాంపిటీషన్ కానివ్వండి, దానికి ఉన్న డిమాండ్ని బట్టి, మన ఫస్ట్ ఇయర్ స్కోర్ని బట్టి మనం ఎలెక్టివ్స్ అనేది సెకండ్ ఇయర్లో చూస్ చేసుకుంటాం.
అంటే మరి ఫ్యూచర్లో మీ గోల్ ఏంటంటే ఏం అవుదాం అనుకుంటున్నారు?
సో నా గోల్ ఏంటంటే నాకు బేసిక్గా కంపెనీస్తో వర్క్ చేయడం అనేది ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది చిన్నప్పటి నుంచి కూడా. సో మేము స్కూల్లో ఉన్నప్పుడు కూడా చాలా కాంపిటీషన్స్లో అలా పార్టిసిపేట్ చేస్తూ ఉండేదాన్ని ఫ్రీక్వెంట్గా, లైక్ ఎలక్యూషన్ కాంపిటీషన్స్ అని, డిబేట్స్ కాంపిటీషన్స్, సైన్స్ ఫేర్స్ అని. సో ఈ అక్కడ నుండే నాకు ఇంట్రెస్ట్ అనేది స్టార్ట్ అయింది. లైక్ ఎక్కడైనా సరే బాగా లైక్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఇలాంటి స్కిల్స్ని ఎక్స్పోజ్ చేసే జాబ్స్ అంటే నాకు చాలా ఇష్టం. సో ఆ ఇంట్రెస్ట్తోనే నేను ఈ ఫీల్డ్లోకి రావాలనుకున్నాను. సో ఫ్యూచర్ ఏంటంటే ఎంబీఏ చేశాక ఫస్ట్ అన్ని డొమైన్స్ని ఎక్స్ప్లోర్ చేయాలి. ఇన్ the short term చేశాక నేను ఏ డొమైన్లో అయితే the best contribute చేయగలుగుతానో కంపెనీకి, ఆ డొమైన్లో లాంగ్ టర్మ్ లైక్ మేనేజరియల్ రోల్స్కి రీచ్ అవ్వాలనేది నా గోల్.
ఇంతకు ముందే మీరు చాలా బహుమతులు కూడా సాధించినట్లు ఉన్నారు. ఏ ఏ అంశాల్లో ఏ ఏ బహుమతులు వచ్చినాయి?
సో నాకు one of the best achievement and ఎప్పుడు గుర్తుండిపోయే అచీవ్మెంట్ వారధి ఫౌండేషన్ వాళ్ళు ఎలక్యూషన్ కాంపిటీషన్స్ కండక్ట్ చేశారు, like on the occasion of disability day. So నేను మా స్కూల్ నుండి నేను నాతో పాటు ఇద్దరు ఫ్రెండ్స్ ముగ్గురం రిప్రజెంట్ చేశాం టీమ్ని. సో అది నా ఫస్ట్ టైం పార్టిసిపేషన్ అవుట్ లైక్ స్కూల్లో కాకుండా అవుట్ సైడ్ the school. అది నేను ఎయిత్ క్లాస్ ఉన్నప్పుడు జరిగింది. సో అది నాకు one of the best memory. Apart from that కూడా నేను లైక్ ఎలక్యూషన్ కాంపిటీషన్స్ కానీ, సైన్స్ ఫేర్, మా స్కూల్లో సైన్స్ ఫేర్స్ జరుగుతూ ఉంటాయి. సో అప్పుడు డ్రిప్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ని రిప్రజెంట్ చేస్తూ చేశాము అక్కడ కానివ్వండి. అండ్ ఇక్కడ ఇంటర్మీడియట్ జహీరాబాద్లో చేశాను నేను మాస్టర్ మైండ్స్లో. సో అక్కడ కూడా టాపర్ ఆఫ్ the batch వచ్చినందుకు వాళ్ళు మొమెంటో ఇచ్చారు. అండ్ then Satyabhama ఇన్స్టిట్యూట్లో గ్రాడ్యుయేషన్ అయిపోయాక ఐఐఎంలో సీట్ వచ్చాక వాళ్ళు కూడా మమ్మల్ని ఫెలిసిటేట్ చేశారు మొమెంటోతో.
అంటే పుట్టుకతోని అంధత్వం కావచ్చు, అలాగే దివ్యాంగత్వం కలిగిన వారు ఈ ఎగ్జామ్స్లో కానీ అలాగే చదువులో కానీ కొంతమంది నాకు ఇలా ఉంది ఇది పరిస్థితి అని చెప్పి కొంతమంది ఇబ్బంది పడుతూ కొంచెం గిల్టీగా ఫీల్ అవుతుంటారు. కానీ మీరు విజయం సాధించారు. వారికి మీరు ఎలాంటి సలహాలు సూచనలు ఇస్తారు?
సో ఏంటంటే బేసిక్గా లైక్ ఏ డిజేబిలిటీ అయినా సరే లైక్ అందులో పెద్దగా మనకి అంటే దానివల్ల మనం ఒకటి ఏదైనా సాధించడానికి అది అడ్డు అని అయితే నేను ఖచ్చితంగా అసలు అనుకోను. సో ఏంటంటే మేబీ the process వేరు. లైక్ ఇప్పుడు నార్మల్స్ రాయడానికి పెన్ అండ్ పేపర్ వాడతారు, వాళ్ళ ప్లేస్లో మనం ఏదో సిస్టమ్ వాడవచ్చు లేదా బ్రెయిల్ వాడవచ్చు, అంతే. ప్రాసెస్ డిఫరెంట్ అవ్వచ్చేమో కానీ ఇది మాత్రం ఖచ్చితంగా ఒక అడ్డు కాదు ఏదైనా సాధించడానికి. జస్ట్ ఏంటంటే మనకు ఏది సాధించాలి అన్న క్లారిటీ ఉండాలి, దాన్ని ఎలా ప్రొసీడ్ అవ్వాలి అనేది ప్రాపర్ స్టెప్స్ గైడ్లైన్స్ ఉంటే చాలు, ఖచ్చితంగా ఏ డిజేబిలిటీ కానీ అడ్డు అవ్వదు. And at the same time ఇప్పుడు రీసెంట్గా ఈ టెక్నాలజీ అనేది లైక్ అందరికీ తెలిసిందే, చాలా ప్రోగ్రెస్ అవుతూ ఉంది. సో టెక్నాలజీ అగైన్ చాలా హెల్ప్ చేస్తుంది ఎవరికైనా సరే మనం ప్రొసీడ్ అవ్వడానికి, ఏదైనా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడానికి. సో ఉన్న టూల్స్ని మనం కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటే మేబీ వేరే వాళ్ళతో కంపేర్ చేస్తే కొంచెం టైం టేకింగ్ అవ్వచ్చు, కొద్దిగా ప్రాసెస్ ఎక్కువ అవ్వచ్చు, but still definitely not impossible.
అంటే పరీక్షలు రాసే సమయంలో మీరే రాస్తారా లేకపోతే హెల్ప్ ఏమైనా తీసుకుంటారా?
సో మాకు ఎగ్జామ్స్ బేసిక్గా ఎలా ఉంటుందంటే ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళాక స్క్రైబ్స్ అనేది ఉంటారు. లైక్ ఏంటంటే వాళ్ళు కంప్లీట్గా మనకి క్వశ్చన్ పేపర్ చదువుతూ ఉంటారు, మనం వాటికి ఆన్సర్స్ చెప్తూ ఉండాలి. లైక్ ఇప్పుడు అదే మనం క్వాంట్ ఇలాంటి సబ్జెక్ట్స్కి వచ్చామనుకోండి, వాళ్ళు మనకి సపోజ్ క్వశ్చన్ చదివి చెప్తూ ఉంటే మనం క్యాల్కులేట్ చేస్తూ ఉండాలి. ఏదైనా పెద్దవి మనం గుర్తు పెట్టుకోలేము అన్న టైంలో వాళ్ళకి మీరు ఇది నోట్ చేసుకోండి అని చెప్పి వాళ్ళకి మనం పదే పదే అడుగుతూ ఉండాలి. లైక్ అక్కడ ఏముంది, మీరు ఏం నోట్ చేశారు, సో ప్రతిదీ అలా అడుగుతూ ఉండాలి. ఏదైనా డయాగ్రామ్స్ లైక్ టేబుల్స్ అలాంటివి ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఇలా మనకు చెప్తూ ఉంటారు, ఒక టేబుల్లో ఇన్ని రోస్ ఉన్నాయి, ఇన్ని కాలమ్స్ ఉన్నాయి అని చెప్పి. సో దాన్ని మనం కరెక్ట్గా ఇమాజిన్ చేసుకోగలగాలి. సో విజువల్ ఇంపైర్మెంట్ వాళ్ళకైతే విజువలైజేషన్ పార్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇమాజినేషన్ ఆ స్కిల్ అనేది కొంతవరకు చాలా హెల్ప్ అవుతుంది.
ఓకే. ఫ్యామిలీ డీటెయిల్స్ అంటే అమ్మ నాన్న ఏం చేస్తుంటారు, అలాగే మీ అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు ఎవరైనా?
సో బేసిక్గా మా parents Venugopal Reddy and Vijayalakshmi. So మా నాన్న వచ్చేసి ఫార్మర్ అండ్ మమ్మీ వచ్చేసి హోమ్ మేకర్ అండ్ మేము త్రీ సిస్టర్స్. సో అక్క ఆల్రెడీ గ్రూప్స్కి ప్రిపేర్ అవుతూ ఉంది అండ్ నాది ఇప్పుడు ఎంబీఏలో ఇక్కడ ఐఐఎం సీట్ వచ్చింది. అండ్ మా సిస్టర్ కూడా రీసెంట్గానే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయింది, జస్ట్ నిన్ననే లాస్ట్ ఎగ్జామ్. అండ్ తనకు కూడా సేమ్, తను కూడా క్యాట్కి అపియర్ అయింది అండ్ ఇక్కడ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో తనకు కూడా సీట్ వచ్చింది టు పర్సీవ్ ఎంబీఏ.
అంటే అమ్మ నాన్న ప్రోత్సాహం అంటే మీరు స్టడీ చదువుకునే సమయంలో అమ్మ నాన్న హెల్ప్ కానీ అలాగే మీ సిస్టర్స్ హెల్ప్ ఏ విధంగా ఉండేది?
సో బేసిక్గా ఏంటంటే నేను ఫస్ట్ స్కూలింగ్ ఇక్కడ జహీరాబాద్లోనే జాయిన్ అయ్యాను. బట్ ఏంటంటే కొంచెం అప్పుడు ఏమీ అవేర్నెస్ లేకపోవడం వల్ల, దట్టు చిన్న ఉండడం వల్ల ఇక్కడ స్టూడెంట్స్తో నేను కోపప్ అవ్వలేకపోయాను. బట్ స్టిల్ కూడా నాలో ఉన్న టాలెంట్ని కానీ నాకున్న ఇంట్రెస్ట్ని మా పేరెంట్స్ అప్పటి నుంచే రికగ్నైజ్ చేశారు. సో చేసి ఖచ్చితంగా నాకు ఎక్కడ స్కూల్స్ ఇవన్నీ వెతికారు. సో అందులో వాళ్ళు నాకు the best స్కూల్లోనే జాయిన్ చేశారు. సో నేను అది నాకు లైక్ మా పేరెంట్స్ తీసుకున్న one of the best decision అని చెప్పొచ్చు. అండ్ ఆఫ్టర్ టెన్త్ ఏంటంటే నేను నా ఇంటర్మీడియట్ ఇక్కడే మాస్టర్ మైండ్స్లో చేయడంతో అక్కడ నేను జస్ట్ క్లాసెస్ వినేసి వచ్చేదాన్ని. సో ఇంటికి వచ్చాక కంప్లీట్గా నోట్స్ అన్నీ ఇంట్లో పేరెంట్స్ డిక్టేట్ చేసేవాళ్ళు. సో వాళ్ళు డిక్టేట్ చేస్తూ ఉంటే నేను రాసుకునేదాన్ని, రాసుకొని అలా చదువుకునేదాన్ని. లైక్ లాంగ్వేజెస్ అయితే జస్ట్ ఆడియోస్ వినడం కానీ వాళ్ళు రికార్డ్ చేసి పెడితే, అదే కొంచెం ఎక్కువ థియరటికల్ పార్ట్ ఉంటే నోట్ చేసుకోవడం వాళ్ళు డిక్టేట్ చేస్తుంటే అలా చేసేదాన్ని. అండ్ సిస్టర్స్ వచ్చేసరికి నాకు ఏదైనా లైక్ ఇప్పుడు ఫామ్స్ ఫిల్లింగ్ కానీ ఏదైనా ఆన్లైన్ వర్క్ ఉంటే మోస్ట్లీ మా అక్క చూసుకుంటుంది. లైక్ మోస్ట్ కొన్ని వెబ్సైట్స్ ఏంటంటే యాక్సెసబుల్గా ఉండవు. సో అలాంటి వర్క్ అంతా మా అక్క చూసి పెడుతుంది. అండ్ ఈవెన్ నేను క్యాట్కి ప్రిపేర్ అవుతూ ఉన్నప్పుడు కూడా మా సిస్టర్స్ ఇద్దరితో కలిసి ప్రాక్టీస్ చేస్తూ ఉండేదాన్ని. అండ్ లైక్ ఈవెన్ ఏదైనా అసైన్మెంట్స్ కానీ ప్రాజెక్ట్ వర్క్స్ ఇలాంటివి ఉన్నప్పుడు కూడా నేను వాళ్ళ హెల్ప్ అనేది తీసుకుంటాను.
ఇది మొత్తంగా చూసుకుంటే ఈ పెరుగుతున్న సాంకేతిక పరిజ్ఞానం కూడా అందరికీ ఎంతో సహకరిస్తుందని, అదేవిధంగా ఈ టెక్నాలజీ ల్యాప్టాప్లో వచ్చే నూతన టెక్నాలజీకి కూడా ఈ అందులకి చాలా ఉపయుక్తంగా ఉండిందని, అదేవిధంగా అందులు ఎలాంటి గిల్టీగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మన లక్ష్యం అనేది నెరవేరాలంటే ఖచ్చితంగా మనం వెళ్ళే దిశని నిర్దేశించుకుని లక్ష్య సాధన కోసం పనిచేస్తే తప్పకుండా విజయం వరిస్తుందని కూడా శివాని చెబుతున్నారు. కెమెరామ్యాన్ ఉమామహేశ్వరతో రామకృష్ణ, etv న్యూస్, సంగారెడ్డి జిల్లా, జహీరాబాద్.